హీరోయిన్ Genelia గారిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. బొమ్మరిల్లులో హాసినిగా మనకెప్పటికీ గుర్తుండిపోతారు. ఇక Genelia గారు తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత తెలుగులో మొదటిసారి జూనియర్ మూవీతో రాబోతున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఇక జూనియర్ మూవీ ప్రమోషన్స్లో పాల్గొన్న Genelia గారు ఆమెకు రామ్ పోతినేనితో ఉన్న బంధం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు షేర్ చేసుకున్నారు. హీరో రామ్ పోతినేని Genelia రెడీ అనే మూవీలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ మూవీ ఎంత సక్సెస్ అయిందో కూడా తెలుసు. ఇక Genelia గారు రామ్ గురించి చెప్తూ, తను నాకు బెస్ట్ ఫ్రెండ్. ఇప్పుడంటే పెద్దగా మాట్లాడుకోవట్లేదు కానీ అప్పట్లో ప్రతి విషయం ఇద్దరమే షేర్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మాత్రం రామ్ నాకు నచ్చట్లేదు. ఎందుకంటే రామ్ నాకంటే రితేష్తో ఫ్రెండ్షిప్ ఎక్కువైంది. వాళ్ళిద్దరే ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటున్నారు. వాళ్ళ క్లోజ్నెస్ చూస్తుంటే నాకు జెలస్గా అనిపిస్తుంది. అందుకే నాకు రామ్ నచ్చట్లేదు అంటూ ఆమె చెప్పుకొచ్చారు. నిజంగానే వీరిది క్యూట్ బాండింగ్ కదా. ఈ వీడియోలో Genelia తన భర్త రితేష్ దేశ్ముఖ్ అలాగే రామ్ పోతినేనితో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.